విద్య కేవలం పుస్తకాల్లో లేదు, అది పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్ హై స్కూల్ యొక్క ప్రతి ఇటుకలో, ప్రతి అడుగులో ఉంది. ఇది ఒక సాధారణ పాఠశాల కాదు, ఇది నిబద్ధతకు, క్రమశిక్షణకు, అసాధారణ విజయానికి ఒక శక్తివంతమైన కేంద్రం. సాధారణ స్థాయి సరిపోదు అనే నినాదంతో ప్రతి విద్యార్థి యొక్క పరిమితులను దాటిన ప్రతిభను వెలికితీసే వేదిక ఇది. మా తరగతి గదులు కేవలం గోడలున్న గదులు కావు, ఇవి సవాళ్లను ఎదుర్కొనే ధైర్యాన్ని, రేపటి ప్రపంచాన్ని నిర్మించే ఆలోచనను సానబట్టే ప్రయోగశాలలు. మా గురువులు కేవలం సిలబస్ను బోధించరు, వారు తరం నుండి తరానికి అందించాల్సిన జ్ఞానాన్ని, ఉన్నత విలువలను ప్రతి విద్యార్థిలో పాదుకొల్పుతారు. ఇక్కడ ప్రతిభ అనేది దైవదత్తం కాదు, అది తీవ్రమైన సాధనతో, సరైన మార్గదర్శకంతో సాధించే విజయం. మా వాతావరణం ప్రశాంతతకు మరియు కఠినమైన క్రమశిక్షణకు మధ్య ఉన్న సంతులనం. ఈ క్రమశిక్షణే రేపటి వారి నిర్ణయాలను, జీవిత లక్ష్యాలను నిర్దేశిస్తుంది. క్రీడా మైదానంలో పడే ప్రతి చెమట చుక్క ఓటమిని అంగీకరించే గుణాన్ని, తిరిగి నిలబడే పట్టుదలని నేర్పుతుంది. మా పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్ హై స్కూల్ వదిలి వెళ్ళే ప్రతి విద్యార్థి ఒక పూర్తి వ్యక్తిత్వం మరియు విజయంపై అపారమైన విశ్వాసంతో బయటికి అడుగు పెడతాడు. మీ భవిష్యత్తును సాధారణంగా తీర్చిదిద్దడం మా లక్ష్యం కాదు, మీ భవిష్యత్తును అసాధారణంగా నిర్మించడమే మా ధ్యేయం. ఒక గొప్ప జీవితానికి పునాది కోసం వెతుకుతున్నారా? సమాధానం పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్ స్కూల్లో ఉంది. ఈ పాఠశాల ఒక విద్యాలయం కాదు, ఒక విజయం యొక్క సంకల్పం. పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్ హై స్కూల్ విద్యార్థులకు మరియు టీచర్స్కు, తల్లిదండ్రులకు విజయదశమి శుభాకాంక్షలు.
ప్రియమైన మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు ఈ విజయదశమి మీ జీవితాలలో విజయాన్ని అందించి సకల శుభాలను, ఆనందాలను నింపాలని పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్ హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తోంది. పేస్ ఎన్ఆర్ ఒలంపియాడ్
వారి దసరా శుభాకాంక్షలు.